Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు 8వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాము. నా ఉపదేశము వినువారు ధన్యులు. ఎవరు ధన్యులంటే దేవుని యొక్క ఉపదేశాన్ని వినువారు. ఎవరైతే దేవుని యొక్క ఉపదేశాన్ని విని దానిని అనుసరిస్తారో వారు జ్ఞానాన్ని పొందుకుంటారు. దేవుని యొక్క ఉపదేశాన్ని విని మరువక దానిని అనుసరించువారు దీర్ఘాయువును, సుఖ జీవంతో గడుచు సంవత్సరాలను, శాంతిని పొందుకుంటారు. ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఉపదేశాన్ని విని అనుసరించే వారంగా ఉంటున్నామా? దేవుని యొక్క ఉపదేశాన్ని నిర్లక్ష్య పెట్టే వారంగా మనం ఉంటున్నామో ఒకసారి మన యొక్క జీవితాన్ని పరిశీలన చేసుకోవడానికి దేవుడు ఈ యొక్క వాక్యాన్ని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. దేవుని యొక్క వాక్యము అతి శ్రేష్టమైంది. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని, ఉపదేశాన్ని హృదయంలో ఉంచుకుంటారో వారు పాపము చేయరు. ఎవరైతే పాపము చేయరో వారు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. దేవునికి ఇష్టమైన వారముగా, దేవుని యొక్క దృష్టిలో శ్రేష్టమైన వారముగా మనం ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే దేవుని యొక్క ఉపదేశాన్ని విని అనుసరించే వారముగా మనం ఉండాలి. ఈ లోకంలో ఎందుకు పాపం అనేది పెరుగుతుందంటే దేవుని యొక్క వాక్యాన్ని విని అనుసరించే వారముగా మనం లేము గనుక ఆ యొక్క పాపంలో పడిపోయే వారముగా మనం ఉంటున్నాం. యోసేపు యొక్క జీవితం శ్రేష్టమైందిగా, పరిశుద్ధమైందిగా ఉండడానికి గల కారణం దేవుని యొక్క మాటను అనుసరించి జీవించాడు గనుక తన యొక్క జీవితాన్ని పరిశుద్ధపరుచుకున్నాడు, పవిత్రపరుచుకున్నాడు. తన యొక్క జీవితాన్ని ధన్యకరమైన జీవితంగా చేసుకున్నాడు. ఒక దేశానికి బానిస కింద ఉన్న యోసేపు అధికారి కింద మార్చబడ్డాడు. శ్రేష్టమైన జీవితముగా తన యొక్క జీవితాన్ని చేసుకున్నాడు. ఉదయకాల సమయంలో ఏ రీతిగా మన యొక్క జీవితం ఉందో పరిశీలన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టేవారముగా కాకుండా ఆ వాక్యాన్ని అనుసరించి జీవిస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ యొక్క జీవితాల్లో శ్రేష్టమైన మేలులతో దేవుడు నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీ ఉపదేశాన్ని వినువారు ధన్యులని చెప్పి ఈరోజు శ్రేష్టమైన వాక్యాన్ని అనుగ్రహించావు. దేవా, నీ యొక్క ఉపదేశాన్ని నిర్లక్ష్య పెట్టేవారముగా కాకుండా దానిని విని అనుసరించే వారముగా మేముంటే దేవా, మేము మా యొక్క జీవితంలో ఆశీర్వాదాలు పొందుకుంటామని చెప్పి నీ యొక్క వాక్యాల ద్వారా బహు స్పష్టంగా తెలియజేస్తావు కనుక దేవా, నీ యొక్క వాక్యాలు నిర్లక్ష్య పెట్టేవారంగా కాకుండా ఆ యొక్క వాక్యాలు విని అనుసరించి జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. బలహీన పరిస్థితుల్లో ఉన్న వారిని స్వస్థపరచండి. శ్రమల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించి నీ కృపలో భద్రపరచండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.